జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి సమాజానికి ఎలా ఉండబోతున్నది మరియు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఒక తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ. అంటే సూర్య, శని, బుధ, శుక్ర, రాహు, చంద్రులు. ఈ షష్టగ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి వ్యయస్థానంలో ఏర్పడబోతున్నది. ఆరవ స్థానంలో కేతు గ్రహం. సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు. పన్నెండవ స్థానంలో నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో, అంటే ప్రజల్లో నిద్రాభంగము, కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కంటికి సంబంధించిన వ్యాధులు, ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది. అంటే మనకు ఆల్రెడీ వస్తూ ఉంటుంది, కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము, అది వైరస్ లాగా ఆ కన్ను ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటిది మనకి స్ప్రెడ్ అవుతుంది. అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది. కొంచెం జల ప్రళయాలు సృష్టించే అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు. చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు. తర్వాత పైగా కుజుడు మనకి మనకి కుజస్తంభనం కూడా జరుగుతున్నది ఆ ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము. సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా March, April, May, June, July, August వరకు మనకి కనిపిస్తుందనే తెలుసుకోవచ్చు. అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి, ఏదో చిన్న చిన్నవి ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అందులోన సూర్య, శని, రాహు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి. కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కొద్ది రోజులు ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
ఈ ఒక షష్టగ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్దామండి. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మేషరాశి నుండి పన్నెండవ స్థానంలో అంటే వ్యయస్థానంలో మనకి ఆరు గ్రహాలు కలుస్తున్నారు. తర్వాత మీ రాశ్యాధిపతి కూడా ఇక్కడ వక్రించి ఉంటున్నాడు ఈ సమయంలో. తర్వాత ఆరవ స్థానంలో కేతు, సో తర్వాత ద్వితీయ స్థానంలో మనకి గురువు ఉంటున్నాడు. అయితే కొంచెం ఇక్కడ మేషరాశి వాళ్ళకి పన్నెండవ స్థానంలో ఆరు గ్రహాలు వచ్చేసాయంటే మనకి ఏదో అయిపోతుంది అనే ఫీలింగ్ రాకుండా ఉండడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. సామాన్యంగా పన్నెండవ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు మెంటలీ ప్రెజర్ ఎక్కువ అవుతుంది, నిద్రాభంగం, కొంచెం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటివి ఫేస్ చేయడానికి అవకాశాలు ఉంటాయి, చుట్టూ భయం లాంటిది ఉంటుంది. అయితే ఈ సమయంలో ఈ మేషరాశి వాళ్ళకి గురుబలం ఉంటుంది కదా, సో ఈ గురుబలం అనేది మే వరకు ఉంటుంది కాబట్టి కొంచెం మనకి సేవ్ అవుతుంది అని అర్థం. అంటే పన్నెండవ స్థానంలో మనకి ఉన్నాయి ఆరు గ్రహాలు కలుస్తున్నారు. కొంచెం పన్నెండవ స్థానంలో గ్రహాలు వచ్చినప్పుడు నిద్రాభంగము, నిద్రాహీనత లాంటివి, లేకుంటే కొంచెం శారీరకంగా కొంచెం ఎనర్జీ లాస్ అవ్వడం లాంటిది, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటిది. తర్వాత ఈ నైట్ పూట ఈ పొలాల్లో పనిచేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కీటాలు అని అంటాం, స్నేక్స్ లాంటివి, వాటి నుంచి కొద్దిగా ఇబ్బందులు వచ్చే సూచనలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అయితే ద్వితీయ స్థానంలో గురువు ఉంటున్నాడు కాబట్టి కొంతవరకు మనకి ఆ ఒక ఇబ్బందులు తట్టుకునే ఆ శక్తిని కూడా ఇస్తాడు గురువు గారు అని అర్థం. సో మొత్తానికైతే ఈ మేషరాశి వాళ్ళకి ఈ పన్నెండవ స్థానంలో ఏదైతే మనకి ఈ నెగిటివ్ ఇంపాక్ట్ జరుగుతుందో కొద్దిపాటి ఈ ఆగస్టు వరకు కూడా కొద్దిగా అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తూ రోజు మృత్యుంజయ మంత్రాన్ని, తర్వాత వీలైతే కాలభైరవేశ్వర గాయత్రి మంత్రాన్ని చదువుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉండండి. తర్వాత మీ ఆర్థిక విషయంలో జాగ్రత్త, అంటే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వేళకు భోజనాలు చేసుకోవడం లాంటివి ఇవన్నీ కూడా కొద్దిగా చేసుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. మేజర్గా అయితే మనకి ఏదో అయిపోతుంది మేషరాశి వాళ్ళకి అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదండి, మీరు చింతించకండి. అయితే ఈ కొన్ని కొన్ని నేను చెప్పాను కదా, రాత్రిపూట మీరు పొలాల్లో పనిచేసేవాళ్ళు, నైట్ పూట జ డ్రైవింగ్ చేసేవాళ్ళు, తర్వాత ఈ ఆల్రెడీ ఏదైనా జబ్బు లాంటివి ఏదైనా బీపీ, షుగర్ లాంటివి ఉన్న వాళ్ళు, సో ఇవన్నీ కూడా ఈ షష్టగ్రహ కూటమి అనగానే అన్ని వీడియోలు చూసుకుంటూ కూర్చోవడము ఇవన్నీ చేసుకోకండి. ఎందుకంటే ఇంకా మీకు భయం పెంచుతుంది. కాబట్టి అంతా అవాయిడ్ చేసి మీరు మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి. చక్కగా ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం రోజు ప్రదోషకాలంలో చదువుకుంటూ ఉండండి. సో ఇంత తప్ప ఇంత తప్ప నైట్ పూట జర్నీ అవాయిడ్ చేయండి. సో మీకు కొద్దిగా బాగుంటుంది, ఇబ్బందులు ఏం లేదు. పెద్దగా మేజర్గా ఏదో అయిపోతుంది అనే ఒక ఫీలింగ్ మాత్రం మీ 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 మైండ్లో రానివ్వకండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. ఇక్కడ చాలా వరకు చూస్తున్నాం, చాలామంది అంటే కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక ఒకలాగా చెప్తూ వస్తున్నారు. అంటే ఒక జ్యోతిష్కుడేమో బాగుందంటాడు, ఒక జ్యోతిష్కుడేమో బాగాలేదంటున్నాడు. ఇలాంటి కన్ఫ్యూజన్ ఎక్కువ ఏర్పడబోతున్నది మన ప్రజలకు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి, మనకి స్వజాతకం అనేది ఉంటుంది. మనకి మనం పుట్టిన టైంకి మనకి మనం ఏ లగ్నంలో పుట్టాము, రాశి ఏ రాశిలో పుట్టాము, రాశి అంటే ఏంటి, ముఖ్యంగా రాశి ఫలితాలు రాశి ఫలితాలని ఎక్కువ మీరు థింక్ చేస్తూ ఉన్నారు. రాశి ఫలితాలు అంటే, రాశి అంటే ఏంటి తెలుసా? మన మనస్సు. ఇప్పుడు మన మనస్సులో ఏదో ఒకటి అనుకుంటాం. రాత్రి పడుకునేటప్పుడు రేపు సాయంత్రం లోపు నేను ఆఫీసులో ఇంతవరకు చే చేయాలి అని మీరు మనసులో వచ్చేస్తుంది. ఓకే, ఉదయాన్నే మీరు ఆఫీస్కి బయలుదేరుతారు. ఆ రోజు సా ఎప్పుడైతే మీరు రాత్రిపూట అనుకొని ఉంటారో సాయంత్రం లోపల అన్ని పనులు నేను మ్యాక్సిమం చేయాలని, ఆ పనుల్లో మీరు ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది లగ్నం. ఇదే అండి లగ్నం అంటే. రాశి అంటే రాశి అంటే జస్ట్ మనస్సు, మనసు లేదు అనుకుంటారు, అది కరెక్ట్గా మీరు కార్యరూపంలో చేయాలి కదా. దాన్ని ఎంతవరకు మీరు సక్సెస్ చేస్తున్నారు చేస్తారు అనేది లగ్నం ఇంపార్టెంట్. లగ్నం చూపిస్తుంది. అంటే దశాభుక్తిలు, మనకి మంచి దశాభుక్తులు జరుగుతూ ఉంటే మీరు అనుకున్నట్టుగానే మీ మనసులో వచ్చినట్టుగానే మీరు చేసేస్తారు. చాలామందికి ఆశలు ఉంటాయి, నేను కారు కొనుక్కోవాలి, బస్సు కొనుక్కోవాలి, లేదా ట్రావెల్స్ ఓపెన్ చేయాలి, లేదా ఒక మంచి బిజినెస్ ఓపెన్ చేయాలి, ఇలాంటివి అనుకుంటారు. బట్ దాన్ని చేయాలి కదా, దాన్ని కార్యరూపంలోకి రావాలి కదా అది. అప్పుడు అప్పుడు మనం లగ్నాన్ని చూస్తాము. అంటే ఆ లగ్నం నుంచి ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ దశాభుక్తి జరుగుతుంది, సో ఆ దశాభుక్తి వీళ్ళకి యోగిస్తుందా, సో ఆ దశాభుక్తి వచ్చినప్పుడు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి? Simple remedies, thousands of simple remedies ఉన్నాయి. కానీ ఇప్పుడున్న స- ప్రజలకు ఎలా ఉంటుందంటే ఆ థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్, ఇప్పుడు సింపుల్ రెమెడీస్ అంటే ఏంటి? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కుజుడికి కుజుడు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఈ సాంసారిక విషయంలో ఇబ్బందులు ఉంటాయి. కుజుడే మెయిన్ మాంగళ్యకారకుడు. మనకి భార్యాభర్తల మధ్య సరైన పొంతన లేకుండా ఇబ్బందులు చాలా అనుభవిస్తూ ఉంటాము. మెయిన్ కుజుడు. ఇలా కుజుడు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒక పదకొండు మంగళవారాలు కందిపప్పుతో చేసిన బొబ్బట్లని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసి మీ మనసులో ఉన్న చిన్న కోరికలను, అదేదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకొని, కుజగ్రహ దోష నివారణ వల్ల మొక్కుకొని మీరు ఆ కందిపప్పుతో చేసిన బొబ్బట్లని నలుగురికి తినిపించండి, పెట్టండి వాళ్ళు తినడానికి. లేదా ఆవులకి తినిపించండి, ఎద్దులకి తినిపించండి. రోడ్ సైడ్ ఉంటున్న ఎంతో ఎద్దులు, ఆవులు రోడ్ సైడ్ టౌ సిటీలో అవి పేపర్లు అవి ఇవి తినుకుంటూ వెళ్తూ ఉంటాయి. సో అలాంటి ఆవులకి ఎద్దులకి తినిపించండి. ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా తగ్గుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ ఉన్నాయి. సో అలాంటి థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ కాకుండా ఇప్పుడు ప్రభ ఇప్పుడున్న జ ప్రజలకు ఎలా అంటే ఒక పెద్ద ఒక చిన్న హోమం చేయించగానే మనకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. అలా జరగదు కదా, మీరే ఆలోచించండి. మనకి ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలంటే కొన్నిసార్లు రిపీటెడ్గా మనం చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని పరిహారాలని మనమే స్వయం మనమే కదా అనుభవిస్తున్నది. ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని మనం చేసుకోవాలి. సో ఇలా థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. అంటే జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు. లగ్నం అంటే టోటల్ బాడీ, ఆ బాడీలో వచ్చే మనస్సే మనకి రాశి. సో ఇలా మనకి జన్మ లగ్నానికి జన్మరాశికి చాలా డిఫరెన్సెస్ అనేది ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ. అంటే సూర్య, శని, బుధ, శుక్ర, రాహు, చంద్రులు. ఈ షష్టగ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి వ్యయస్థానంలో ఏర్పడబోతున్నది. ఆరవ స్థానంలో కేతు గ్రహం. సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు? పన్నెండవ స్థానంలో.
నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో, అంటే ప్రజల్లో నిద్రాభంగము, కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కంటికి సంబంధించిన వ్యాధులు, ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది. అంటే మనకు ఆల్రెడీ వస్తూ ఉంటుంది, కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము, అది వైరస్ లాగా ఆ కన్ను ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటిది మనకి స్ప్రెడ్ అవుతుంది. అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది. కొంచెం జల ప్రళయాలు సృష్టించే అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు. చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు. తర్వాత పైగా కుజుడు మనకి మనకి కుజస్తంభనం కూడా జరుగుతున్నది ఆ ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము. సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా March, April, May, June, July, August వరకు మనకి కనిపిస్తుందనే తెలుసుకోవచ్చు. అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి, ఏదో చిన్న చిన్నవి ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అందులోన సూర్య, శని, రాహు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి. కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కొద్ది రోజులు ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఒక షష్టగ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్దామండి.